వల్లభనేని వంశీ దాదాపు ఆయన మీద ఉన్న అన్ని కేసులకు బెయిల్ వచ్చింది, ఒక్క కేసు తప్ప. ఆ ఒక్క కేసు ఏంటి అంటే ఆయనకి ఈ గనుల అక్రమ తవ్వకాల కేసు ఏదైతే ఉందో దాంట్లో ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి కోర్టుకు వెళ్ళారు. దానికి వస్తుందో లేదో అని అనుకున్నారు, దానికి కూడా బెయిల్ వచ్చేసింది. కాకపోతే ఈ నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి కేసు ఏదైతే ఉందో దాంట్లో మాత్రమే ఆయనకి బెయిల్ రాలేదు. ఆ ఒక్క కేసులో బెయిల్ వచ్చేస్తే ఆయన ఇంటికి వచ్చేస్తారు. ఆయన ఇంటికి రావాలి అంటే ఇంకొకసారి బెయిల్ రావాలి. ఇప్పుడు ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కేసులో బెయిల్ తెచ్చుకున్నారు. గనుల అక్రమ తవ్వకాల కేసులో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు వల్లభనేని వంశీ. ఈ లోపల ఇంకో కేసులు ఏమీ పెట్టకుండా, ఇంకో పీటీ వారెంట్లు లేకుండా ఉంటే ఆయనకి నకిలీ ఇళ్ల పట్టాల వ్యవహారం కేసు ఏదైతే ఉందో ఆ ఒక్కసారి ఇంకొకసారి బెయిల్ వచ్చేస్తే ఇంటికి వచ్చేస్తారు. అయితే ఈ లోపల ఆయన ఆరోగ్యం బాగాలేదు కాబట్టి వంశీకి అది కూడా ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. ఆయన కుటుంబ సభ్యులు కూడా దగ్గరుండి చూసుకోవడం.